అధ్యక్ష, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందల టీచర్ రిక్రూట్మెంట్ అంట జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతుంది అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత అది సెంట్రల్ గా జరుగుతూ మొదలైంది అధ్యక్ష. అధ్యక్ష, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు మనం ఒక్కసారి కానీ చూస్తే పదిహేను డిఎస్సీలు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ హయాంలోనే నిర్వహించడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే దాదాపు రెండు లక్షల ఇరవై పోస్టులు మనం నోటిఫై చేస్తే అధ్యక్ష, దాంట్లో లక్ష ఎనభై వేల పోస్టులు మనం భర్తీ చేసుకుంటాం జరిగింది. ఇదొక చరిత్ర అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, పెద్దలు ఇప్పుడే మాట్లాడుతూ నన్ను అడిగారు అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఎన్ని పోస్టులు భర్తీ చేశారని అడిగారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో అసలు నోటిఫికేషన్ కూడా పన్నెండు రెండు ఇరవై నాలుగు అంటే ఎన్నికలకి ఇంకా రెండు నెలలు ఉన్నాయనగా కావాలని నిరుద్యోగ యువతి యువకుల్ని మబ్బు పెట్టేదానికి ఆరు వేల ఒక వంద పోస్టులు, అది కూడా ఆరు వేల ఒక వంద పోస్టులు నోటిఫై చేసి ఇంకా ప్రాసెస్ ప్రక్రియ కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. అంటే గత ప్రభుత్వంలో డిఎస్సి ద్వారా భర్తీ చేసిన పోస్టులు సున్నా. అందుకే అధ్యక్ష, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా మొన్న ఎన్నికలు గెలిచిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి పైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష.